అందరికీ నమస్కారం అండి. కథ పేరు ముద్దుల మనవడు. రాసినవారు నాగమంజరి గుమ్మ, చదువుతున్నవారు పద్మావతి. అసలు దీనికి పెళ్లి కుదురుతుందా అని, ఎప్పుడు దీనికి పెళ్ళవుతుందో, దీని కడుపున కాయ ఎప్పుడు కాస్తుందో, నేనెప్పుడు చూస్తానో, నాకు ఈ నూకలు చెల్లేలోగా దాన్ని నెత్తి మీద 4 అక్షంతలు వేస్తానో లేదో. మంచం మీద కూర్చొని వల్లిస్తోంది వరాలమ్మ. అమ్మా, కంగారు పడకే, అన్నీ అవుతాయి. నువ్వు ముని మనవరాల్ని చూసే వెళ్తావు. సంబంధాలు చూస్తున్నాం కదా, నెమ్మదిగా చెప్పాడు నరసింహం. వరాలమ్మకి ముద్దుల మనవరాలు సుజాత. తన తల్లి పోలికే అని నరసింహంకి సుజాత అంటే గారాబం. వరాలమ్మ అయితే ఈగ కూడా వాలనివ్వదు. ఇంటికి దగ్గరగా ఉండేలా మంచి సంబంధం చూసి చేద్దామని నరసింహం ఉద్దేశం. సుజాతకి ఈ ముద్దులు మురిపాలు వీటితో పనిలేదు. అంత ముద్దు చేస్తున్నారని మంకుగా తయారవలేదు. ఒద్దికగా పెరిగింది. దాంతోపాటు ఒళ్ళు పెరిగింది. చక్కగా చదువుకుంది. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచికే అని అనుకుంటుంది. మొత్తానికి తన కుటుంబానికి తగ్గట్టు తన కూతురికి సరిగ్గా సరిపోయే మరో మంచి కుటుంబం నుంచి శేఖర్ అనే కుర్రాన్ని చూసి సుజాతకు పెళ్లి చేశాడు నరసింహం. వరాలమ్మ మనవరాల్ని మనవన్ని దీవించింది. నెల రోజులు మనవరాలి ఇంట్లోనే ఉండి వాళ్ళ కాపురాన్ని చూసి తృప్తిగా తిరిగి ఇంటికొచ్చింది. ఏమే సుజాత, ఈ వారం విశేషం ఏమైనా ఉందా? వరాలమ్మ ఆరాగా అడిగింది. ఏంటి, ఉంటే చెప్పనా నానమ్మ అనేది సుజాత. ఏమే సుజాత, ఈ వారం విశేషం ఏమైనా ఉందా? వరాలమ్మ ఆరాగా అడిగేది. ఉంటే చెప్పనా నానమ్మ అనేది సుజాత. నీ పెళ్ళై 2 నెలలు దాటిపోయింది కదూ, నేను నెల తిరిగేసరికి నెల తప్పాను అంది వరాలమ్మ. దీని కడుపున కాయెప్పుడు కాస్తుందో, నేనెప్పుడు చూస్తానో వల్లించేది వరాలమ్మ. 2 నెలలు కాస్త 6 నెలలైంది. ఒక శుభముహూర్తంలో కాస్త అస్వస్థతగా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన సుజాత తల్లి కాబోతుందని తెలిసింది. అందరూ సంతోషించారు. కానీ స్కానింగ్ చేసేటప్పటికీ మళ్ళీ మరో గాబరా. కడుపులో బేబీ ఉందని తెలుస్తోంది, కానీ కనిపించటం లేదు. తల్లి పొట్టలో కొవ్వు పొరలు మందంగా ఉండటంతో బేబీ కదలికలు స్పష్టంగా తెలియటం లేదు అన్నది ఆ రిపోర్టు సారాంశం. అందరికీ మళ్ళీ గాబరా వేసింది. 5వ నెలలో, 7వ నెలలో, 9వ నెలలో కూడా అదే రిపోర్టు. తిండి తగ్గించబోతే చూలింత. నచ్చినవి, మెచ్చేవి, సరిపడేవి అన్నీ తినేది సుజాత. బరువు తగ్గలేదు. కడుపులో బిడ్డ స్కానింగ్కి అందలేదు. మొత్తానికి నెలలు నిండి సుజాతకు సుఖప్రసవం, అదేనండి కత్తెర ప్రసవం అయింది. 4.5 కేజీల బరువుతో చక్కటి పిల్లాడు పుట్టాడు సుజాతకి. ముద్దులొలికే బాబుని ఎత్తుకుని ముద్దులాడింది సుజాత. భడవా, బొజ్జలో దాగొని ఎంత హడావుడి చేశావురా అంటూ మురిపెంగా మునిమనవణ్ణి చూసుకొని మురిసిపోయింది వరాలమ్మ. కథ సమాప్తం.